హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఇంట్లోనే చాలా టేస్టీగా బ్రెడ్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్కి పెడుతుంటారు కదా బ్రెడ్ హల్వా, అదే రుచితో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పూర్తి వీడియో చూడండి. ముందుగా బ్రెడ్ హల్వా తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఒక 10 పీసెస్ వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని అన్నీ ఇలా ఈక్వల్గా పెట్టుకొని సైడ్స్ కట్ చేసుకోవాలి. ఈ బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసేయాలి. దీనిని ఇలాగే కట్ చేయకుండా ఫ్రై చేసుకుంటే ఇది మాడిపోతుంది, మరీ రెడ్గా అయిపోతుంది. అందుకోసమని బ్రౌన్ పార్ట్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నిటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న బ్రెడ్ అంతటి కూడా ఇలా బ్రౌన్ పార్ట్ని కట్ చేసి ఇలా ఈ పీసెస్ని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ను పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి నేను నెయ్యిని తీసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి తీసుకున్నాను. ఇక్కడ నెయ్యితో పాటు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా పూర్తిగా నెయ్యితో అయినా కానీ ఫ్రై చేసుకోవచ్చు. నెయ్యి ఇష్టమైతే పూర్తిగా నెయ్యి వేసుకొని అయినా కూడా ఈ బ్రెడ్ హల్వాను తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వద్దనుకున్నా కానీ ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదా పూర్తిగా నెయ్యిలో అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నెయ్యి అంతటిని ఈ విధంగా బాగా కరిగించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకొని రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేసుకుంటే బ్రెడ్ హల్వా రుచి బాగుంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అవుతాయి బ్రెడ్ పీసెస్ అంతా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన బ్రెడ్ పీసెస్ అన్నిటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకున్న తర్వాత ఉన్న బ్రెడ్ పీసెస్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా తగు మాత్రం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి నూనె వేసుకున్నాం కదా, అది సరిపోలేదు, ఇంకొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మిగిలి ఉన్న నేతిలోనికి డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. ఇక్కడ మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం జీడిపప్పు మాత్రం వేసుకున్నాను.
వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి అదే ప్యాన్లోనికి ఒక కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. షుగర్ అనేది మనం తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ షుగర్ని అంతటిని బాగా కరిగించుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఒక కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్నంతా బాగా కరిగించుకొని లేత పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీనికి మరీ ఏమి పాకం పట్టాల్సిన పని లేదు. ఇలా కాస్త జిగురుగా ఉంటే చాలు. ఇలా షుగర్ అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఇందులోనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి కదా బ్రెడ్ పీసెస్. షుగర్ సిరప్లోకి వేసుకున్న తర్వాత వీటిని గరిటెతో ప్రెస్ చేస్తే ఈ బ్రెడ్ పీసెస్ అంతా ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. వీటన్నింటినీ ఒక 5 నిమిషాల పాటు షుగర్ సిరప్లో ఉడికించుకోవాలి. మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా చాలా టేస్టీగా చాలా ఈజీగా బ్రెడ్ హల్వాను మనం ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. బర్త్డేస్కి కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది బ్రెడ్ హల్వా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్రెడ్ పీసెస్ అన్నింటినీ ఇలా గరిటెతో ప్రెస్ చేస్తే అంతా మెత్తగా అయిపోతాయి. ఒక 2 మినిట్స్ పాటు వీటిని ఉడకనివ్వాలి. అలాగే ఇందులోనికి కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. ఇక్కడ నేను ఒక స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. వీటన్నింటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అంతా బాగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. బ్రెడ్ పీసెస్ అన్నింటినీ ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మంచి రుచి కోసం ఒక కప్పు పాలు, చిక్కటి పాలు, కాచి చల్లార్చుకున్న పాలను ఇందులోకి వేసుకోవాలి. పాలను వేసుకున్న తర్వాత కూడా మరొక 2 నిమిషాల పాటు వీటన్నింటినీ ఉడికించుకోవాలి. కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదంని వేసుకోవాలి. చూసారుగా, చాలా టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనేమి ఫుడ్ కలర్స్ యూస్ చేయట్లేదు. కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.